Hi bro, Salaar నుంచి సెకండ్ ట్రైలర్ వచ్చింది కదా, చూసారా?
Hi hi bro. చూసిన బ్రో.
ఎలా అనిపించింది ట్రైలర్?
ఉగ్రం మూవీలా అనిపించింది బ్రో.
అంటే నచ్చలేదా, నచ్చిందా?
ఓకే బ్రో, కానీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలే. బీజిఎం లేదు, ప్రభాస్ డైలాగ్ డెలివరీ బేస్ అంత లేదు, ముందు సినిమాలా లేదు, గొంతు పోయింది.
అంటే ఫస్ట్ ట్రైలర్ చూసిన తర్వాత ఏమనిపించింది, ఇప్పుడు సెకండ్ ట్రైలర్ చూసిన తర్వాత ఏమనిపించింది?
ఏముంది బ్రో, ఉగ్రం మూవీ డ్యూయల్ రోల్ అంటారు, ఇంకా salaar రోల్ కోసం వెయిట్ చేయాలి అంతే.
మరి దీన్నే రెండు పార్ట్లుగా చేస్తా అంటున్నారు, ఫస్ట్ పార్ట్కి మీకు ఇంట్రెస్ట్ లేదంటున్నారు.
లేదు, చూడాలి మరి వచ్చినాక కూడా ఎట్లుంటుందో. హోప్ బెస్టే, ఎందుకంటే బాక్స్ ఆఫీస్ ప్రభాస్ కాబట్టి మన తెలుగు సినిమా ఇంకా హై రేంజ్ పోవాలని ఆశిస్తాం. అంతేగాని ఇట్లాంటి సినిమాలు స్క్రిప్ట్ ఎంచుకోవడం అంటే డౌటే నాకైతే. ఎందుకంటే ఆల్రెడీ ఉగ్రం చాలా రీచ్ అయింది అందరికీ. మరి ఇప్పుడు ఆ మూవీలానే సేమ్ స్టోరీ నాకు అదైతే సేమ్ అనిపిస్తుంది. మరి వచ్చినాక చూడాలి ఎట్లుంటుందో.
అంటే మీకు స్టా- salaar సెకండ్ ట్రైలర్లో నచ్చనిది ఏంటి అసలు?
ఏం ఏంది బ్రో ఉగ్రం, నేను ఉగ్రం చూసిన ఇప్పుడు సేమ్ షార్ట్స్ ఉంటాయి అట్లనే ఉంది, సేమ్ ఫైట్స్. ఆ ఫైట్స్ ఉంటే ఓకే, ఫైట్స్ కోసం ప్రభాస్ని చూడొచ్చు, కానీ మరి ఇంకా అన్ని ఫైట్స్ పెట్టి స్టోరీ లేకపోతే స్ట్రాంగ్ ఉండదు కదా మూవీ. స్ట్రాంగ్ స్టోరీ స్ట్రాంగ్ ఉంటే ఉంటుంది.
అంటే విజువల్స్ చూస్తున్నా సరే చాలా మంది కేజీఎఫ్ లాగే ఉంది అంటున్నారు కదా.
కేజీఎఫ్ లాగానే ఉందంటే ప్రశాంత్ నీల్ ఆల్రెడీ చెప్పిండు కదా, నాది నాకు కలర్ నచ్చదు అని. ఇంకా కేజీఎఫ్ లా ఆ టైపే తీస్తాడు, అది ఆయన స్టైల్ అంతే. ఏమంటాం మనం దానికి.
అంటే అలాంటి మళ్ళీ రొటీన్ మూవీలా అనిపించవచ్చు కదా జనాలకి. అలాగే
రొటీన్ మూవీ అనిపిస్తుంది, చూడాలి ఇప్పుడు పోతుందో మరి ఉంటుందో. నాకైతే డౌటే మూవీ పైన, అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. ప్రమోషన్స్ లేవు ఫస్ట్ పెద్దగా, ఇంకా ప్రభాస్ని నమ్ముకొని వెళ్ళడమే థియేటర్లకి, దాని తప్ప ఏం లేదు.
అంటే చాలా మంది అంటున్నారు ప్రమోషన్స్ చేస్తే మళ్ళీ ఫ్లాప్ అయిపోద్దని భయపడి ప్రమోషన్స్ ఏం చేయట్లేదు,
సినిమా మంచిగా ఉంటే ప్రమోషన్స్ ఎన్నైనా వేయొచ్చు బ్రో, వాళ్ళకే నమ్మకం లేదేమో మరి, మనం ఏం చెప్తాం అంతే.
అందువల్ల చేయట్లేదంట. ఓకే, ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయన్న?
ప్రభాస్ లుక్స్ ముందుతో పోల్చుకుంటే ఈ ఈ సినిమాలో ఓకే బ్రో, ఓకే మంచిగానే ఉండు ఈ సినిమాలో. కట్అవుట్ బాగుంది చాలా రోజుల తర్వాత. ఆ స్మోక్ సీన్ ఒకటి నచ్చింది నాకు మూవీలో, ట్రైలర్ కట్లో కట్అవుట్ బాగుంది. ఇంకా బనీన్ వేసుకొని ఇట్లా నిల్చుంటా చూడు, చాకు పట్టుకొని, అది
మొత్తం ఫస్ట్ నుంచి అదే చూపిస్తున్నారు, ఆ బనీన్ తప్ప ఇంకేం లేదు.
అదొకటే చూపిస్తారు. నిన్న కూడా వచ్చింది ఆ బైక్ సీన్, అది మొత్తం కేజీఎఫ్ లాగానే ఉంది. కానీ ఉగ్రం మూవీ చూసిన వాళ్ళు అయితే మ్యాక్సిమం ఉగ్రమే అంటారు బ్రో దాన్ని.
ఓకే, వెయిట్ చేస్తున్నారా మూవీ కోసం?
నాకు అంత ఎక్స్పెక్టేషన్ లేవు, మా వాళ్ళు పోదామంటారు, ఇంకా వెయిట్ చేస్తున్నాం అంతే.
Thank you.
Thank you.
Hi అన్న.
దూరంగా.
Hi.
Hi hi bro.
Salaar trailer second వచ్చింది కదా, చూసారా?
Yeah yeah second చూసాను.
ఎలా అనిపించింది బ్రో?
సెకండ్ చూసాకే హైప్ ఎక్కింది బ్రో. ఫస్ట్ది అంత అనిపించలేదు కానీ సెకండ్ మాత్రం వేరే లెవెల్, ప్రభాస్ రేంజ్.
ఓకే, అంటే మీకు ట్రైలర్లో బాగా నచ్చింది ఏంటి?
సెకండ్ అసలు ఆ ప్రభాస్ ప్రభాస్ బ్రో, ప్రభాస్ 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 అంతే అసలు వేరే లెవెల్. ఆ ప్రతి షాట్ హై, ప్రభాస్ ఉన్న షాట్ హై. ఆ లైక్ ఆ బైక్ మీద వచ్చే సీన్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. అక్కడి నుంచి ప్యాక్ అయిపోయింది మొత్తం వేరే లెవెల్.
చాలా మంది ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు అంటే ఈ ట్రైలర్ వచ్చిన తర్వాత బుద్ధి వచ్చింది?
ఏ ప్రభాస్ని ట్రోల్ చేసాడు ఏంది బాస్? ప్రభా ఆల్రెడీ ఆయన రికార్డులు ఎవడు కొట్టలేడు కానీ, సో ఆయన ట్రోల్ చేసి వేస్ట్, ఎంత ట్రోల్ చేసినా వేస్ట్ ప్రభాస్ని, ఎందుకంటే you can beat him. Just బాగుంది, బాగానే పర్లేదు.
Okay, looks ఎలా ఉన్నాయి ప్రభాస్వి? ఆ.
అంటే
అంటే ఫస్ట్ ఫస్ట్ ట్రైలర్ వచ్చిన తర్వాత చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు కదా.
నాకు మిర్చి టైం ప్రభాస్ అంటే చాలా ఇష్టము. సో నాకు ఓకే అనిపిస్తుంది. బాడీ కట్అవుట్ వైజ్ మాత్రం ఎప్పుడు ఆ స్క్రీన్ ప్రజెన్స్ కానీ వేరే లెవెల్ ఉంటాడు. ప్రభాస్ అంటే ప్రభాస్ అంతే.
ఇంకొకటి ఫ్రెండ్ క్యారెక్టర్ ఉన్నారు, ఆయన ఎలా చేశారు?
పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ అల్టిమేట్ బ్రో, మస్తు మంచి యాక్టర్, గ్రేట్ యాక్టర్.
ఆ, ఎలా ఎలా ఉండబోతుంది combination?
Ramp we are eagerly waiting. Twenty first night one A M షోకి టికెట్స్ కోసం వెయిటింగ్. వెళ్ళిపోతాం one A M benefit show cinema చూస్తానికి వెయిటింగ్ అంతే.
అంటే ఇంకొకటి ప్రమోషన్స్ పెద్దగా చేయట్లేదు, ఓన్లీ ట్రైలర్స్ రిలీజ్ చేసే కానీ promotions లేవు.
Prabhas the name is enough bro.
Promotion అవసరం లేదంటారు.
అవసరం లేదు, ఎందుకు ప్రమోషన్?
అంటే చాలా మంది అంటున్నారు ప్రమోషన్స్ చేస్తే హైప్ ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ ఫ్లాప్ అవుతుంది భయం వేస్తుంది అంటున్నారు.
అదేం అలా ఏమి ఉండదు.
ఉమ్.
ప్రభాస్ సినిమా ఇప్పుడు బాహుబలికి ఆరెంజ్ ప్రమోషన్ చేశారు, హైపై ఫ్లాప్ ఏం కాలేదు కదా.
ఉమ్. అంటే అంతగా
కంటెంట్ ఉంటే ఎట్లయినా ఆడుతుంది బ్రో. ప్రమోట్ చేసినా చేయకపోయినా ఆడుతుంది. మా వర్డ్ ఆఫ్ మౌత్తో ఆడితే ఆడే సినిమాలు ఉంటాయి, ప్రమోషన్తో ఆడే సినిమాలు ఉంటాయి. ఇది విజువల్స్ యా ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయి, కేజీఎఫ్ రేంజ్ ఉంది.
విజువల్స్ ఎలా ఉన్నాయి బ్రో? అంటే చాలా మంది కేజీఎఫ్ కాప్ అలాగే ఉన్నాయి.
బట్ సినిమా అయితే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లాస్ట్ టూ టైమ్స్ నుంచి థియేటర్కి వెళ్ళి డిసప్పాయింట్ అయినా, కానీ ఈసారి అలా డిసప్పాయింట్ అవ్వకూడదు, హై రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఉమ్. శృతి హాసన్ ఉంది కదా, ఆ, ఎలా ఉండబోతుంది క్యారెక్టర్?
ఉంటుంది, వాళ్ళందరూ అవసరం లేదు, Prabhas screen presence almost.
Only Prabhas కోసం చూస్తారా?
అంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను, అండ్ ప్రభాస్ ప్రభాస్ కోసమే చూస్తాను సినిమా.
ఉమ్. అంటే ఈ మూవీతో ఏదైతే మూడు మూవీస్ ఉన్నాయో దానికి మించి అంటే వాటి రికార్డ్స్ అన్ని బ్రేక్, అంటే చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు కదా.
నేను నా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక్క థౌజండ్ క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా వస్తున్నాను, thousand.
Thank you.
బా.
Hi bro, Salaar trailer చూసారా?
Hi bro. చూశాను బ్రో.
ఎలా అనిపించింది ట్రైలర్?
చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది.
ఏం నచ్చింది ట్రైలర్లో బాగా మీకు?
అపియరెన్స్ బాగా నచ్చింది బ్రో. ప్రభాస్ అపియరెన్స్ చాలా బాగుంది. అండ్ యాక్షన్ అయితే చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా బ్రో, చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే చాలా మంది ట్రోల్స్ చేశారు ఫస్ట్లో దీన్ని కూడా, ప్రభాస్ని కనిపించకుండా ట్రైలర్ ఏంటి, టీజర్ ఏంటి అని చెప్పేసి. సో సెకండ్ ట్రైలర్ కూడా వచ్చింది కదా, ఎలా అనిపించింది?
నేను ఇన్ఫ్యాక్ట్ నేను ఫస్ట్ ట్రైలర్ చూసి నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను బ్రో. అసలు చాలా హైప్ లేదు. కానీ సెకండ్ ట్రైలర్ అయితే ఎప్పుడైతే వచ్చిందో చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, చాలా బాగుంది. ఇప్పుడైతే హైప్స్ అయితే చాలా పీక్లో ఉన్నాయి. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను చాలా మంచి యాక్షన్ ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంతే.
ఇంకొకటి ప్రమోషన్స్ ఏం చేయట్లేదు ప్రభాస్, ఎక్కడ ఇంటర్వ్యూస్ కానీ ఏం లేవు, ఏమంటారు?
మీకు మ్యాటర్ ఉంటే మీకు ప్రమోషన్స్ ఏమైనా సహాయం అవసరం లేదు బ్రో.
ఉమ్.
సో I think అదే మైండ్లో పెట్టుకొని ప్రశాంత్ నీల్ కానీ వీళ్ళంతా పోతుండొచ్చు. మేబీ కంటెంట్ ఉంటుందని ఆలో అనుకుంటున్నాను, ఉండాలి కూడా.
ఉమ్, అంటే ముందు మూవీస్ ప్రభాస్ మూవీస్ కన్నీ హై ప్రమోషన్స్ బాగా చేశారు. సో ప్రమోషన్స్ చేయటం వల్ల ఫ్లాప్ అయిపోతున్నాయి సినిమాలు, హైప్ ఎక్కువ అయిపోయాయి అంటున్నారు. ఇప్పుడు దానికోసమే ప్రమోషన్స్ లేవని అంటున్నారు, కరెక్టేనా?
అట్లా ఏం కాదు బ్రో, ప్రమోషన్స్ అనేవి ఉండాలి. కాకపోతే ఈ మూవీలో కంటెంట్ లేనప్పుడు ఎంత ప్రమోట్ చేసిన చేసినా కానీ వేస్ట్ కదా. సో కంటెంట్ ఉండాలి first. End of the day content is the best.
Okay, trailer చూసిన తర్వాత కంటెంట్ ఉందనిపించిందా?
రొటీన్ స్టోరీ లాగా అనిపించింది కానీ ఓకే, యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంతే.
అంటే ప్రశాంత్ నీల్ మళ్ళీ కొట్టిందే కొడుతున్నారని చెప్పేసి అంటున్నారు. అంటే Salaar కేజీఎఫ్ కలిపి సేమ్ ఉంటుంది.
ఇన్ఫ్యాక్ట్ అవును బ్రో, నాకు ఆ ట్రైలర్ చూసినప్పుడు కేజీఎఫ్ చాప్టర్ గుర్తొచ్చింది. కానీ ప్రభాస్ ముందు మాత్రం అది డామినేట్ చేశాడు ఖచ్చితంగా. కేజీఎఫ్ కూడా డామినేట్ చేశాడు ప్రభాస్ అయితే. I think
ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా, ఎలా అనిపించింది?
ఆ సాంగ్ అయితే ఇంకా నేను చూడలేదు బ్రో, ఎక్స్పెక్ట్ చేస్తున్నా బాగుంటుందని అనుకుంటున్నాను.
Okay, Shruti Haasan heroine character ఎలా ఉండబోతుంది?
In fact I don't think so. Shruti Haasan పెద్ద హైలైట్ ఏం కాదు బ్రో, ఏదో తెలుసు కదా సినిమాల్లో హీరోయిన్ సెకండ్ క్యారెక్టర్గా పెట్టేస్తారు, అంత పెద్ద హైప్ లేదు శృతి హాసన్ మీద.
Okay,
End of the day Prabhas is the best అంతే
Prabhas dialogue delivery అంతేం బాగాలేదు అంటున్నారు, ఏదో స్లోగా ఉన్నాయి అంటున్నారు.
బ్రో. సినిమా చూసేంత వరకు మనం ఏం చెప్పలేం కదా, ఈ ట్రైలర్లో అలా ఉండొచ్చేమో, కానీ సినిమాలో డైలాగ్స్ హోప్ ఉంది, మంచి డైలాగ్స్ ఇస్తాడని అనుకుంటున్నాను అంతే.
అంటే salaar trailer చూసే ట్రోల్స్ చేయడం కరెక్ట్ కాదంటారా మరి?
అవును కరెక్టే, కరెక్ట్ కాదనుకుంటున్నాను నేను, ఎందుకంటే డెఫినెట్లీ బ్రో ఖచ్చితంగా సినిమా రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది అనుకుంటున్నాను.
మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు మరి? Thank you. Hi అన్న, Salaar trailer second trailer release అయింది చూసారా?
Hi this yeah night six hours back చూశాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా కొన్ని డౌట్స్ ఉండే కదా మనకి, వాళ్ళిద్దరు శత్రువులా కాదా అని చెప్పి. ఫస్ట్ ట్రైలర్లో వాళ్ళు ఫ్రెండ్స్ లాగా చూపెట్టారు, బట్ సెకండ్ ట్రైలర్లో అయితే చాలా క్లారిటీస్ వచ్చాయి. అండ్ ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు మనకి ఏమనిపించింది, అంత హైప్ ఇవ్వలేదు, అంటే ఏంట్రా ఇలా ఉంది, ప్రశాంత్ నీల్ ఇలా తీసాడు ఏంట్రా అని అనిపించింది. బట్ సెకండ్ ట్రైలర్ వచ్చేసరికి పిచ్చ క్లారిటీ వచ్చేసింది అనమాట. సినిమా మీద ఇప్పుడు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అంటే చాలా మంది ప్రభాస్ని చూపించలేదన్నారు, ఇప్పుడైతే సెకండ్ ట్రైలర్ మొత్తం ప్రభాసే కనిపించాడు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. అదే చెప్తున్నాను కదా, ప్రభాస్ని ఫుల్ మీల్స్ లాగా అనిపించింది. ఆ, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బాహుబలి ఆ రేంజ్లో ఎలా ప్రభాస్ని చూసామో, ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ రాధేశ్యామ్ కానీ సాహోలో కానీ అంత మాస్ కట్అవుట్ చూడలేదు. ఇక ఫుల్ మీల్స్ అనమాట ప్ర ప్రభాస్ ఫ్యాన్స్కి.
అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ మూవీ నుంచి? అయినా హిట్ కొడతాడా లేదంటే?
యా డెఫినెట్గా అవ్వచ్చు, ఎందుకంటే ప్రశాంత్ ప్రశాంత్ నీల్ టేకింగ్ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఎందుకంటే K G F one two blockbusters, ఇక వాటి గురించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు. సో ప్రభాస్కి ప్రభాస్ ఉన్న ఫాలోయింగ్కి ఆయన టేకింగ్కి మ్యాచ్ అయితే ఇక అది బ్లాక్ బాస్టర్ అవుతుందని డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే అవి చూస్తుంటే స salaar ట్రైలర్ చూస్తుంటే మొత్తం కేజీఎఫ్లో ఫైట్స్ చూసినట్టు కానీ లేదంటే ఆ విజువల్స్ కానీ అలా అనిపిస్తున్నాయి మీకు?
యా డెఫినెట్లీ ఉన్నాయి, ఎందుకంటే బట్ షూర్గా చెప్పలేము, కాన్సెప్ట్ వేరు కాబట్టి. అక్కడ మదర్ సెంటిమెంట్, ఇక్కడ ఫ్రెండ్షిప్, ఇలా ఎమోషన్ ఇవన్నీ సింక్ అయ్యి ఇక చూడాలి. ఇక ఎలివేషన్స్ అయితే బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ రేంజ్ ఎలివేషన్స్ వస్తే మాత్రం ఈ బొమ్మ బ్లాక్ బాస్టర్.
అంటే salaar అంటే చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటే ఏదైతే బాహుబలి మూవీ ఉందో వాటి రికార్డ్స్ బ్రేక్ చేయాలని చెప్పేసి చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, అలాంటి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందా?
ఇది కొంచెం డిప్లొమాటిక్ క్వశ్చనే, ఎందుకంటే బాహుబలి అనేది ఒక లెజెండ్, లెజెండరీ. టాలీవుడ్ని వైపు చూసేలా చేసిందంటే కేవలం బాహుబలియే. బాహుబలి తర్వాత సౌత్ ఇండియా వైపు మొత్తం ప్రపంచం మొత్తం చూడడం మొదలుపెట్టింది. బట్ ఇది ఇంకో ఇంకో బాహుబలి అవుతుంది అనుకోవడం కొంచెం నమ్మశక్యం కాదు. బట్ వీల్ ట్రై, చూద్దాం.
అంటే ప్రమోషన్స్ కూడా చాలా చేయట్లేదు సరిగా, అంటే మళ్ళీ హైప్ పెంచితే మళ్ళీ ఫ్లాప్ అవుతుందని భయపడి చేయట్లేదు అంటారా?
యా, ఇది డెఫినెట్గా ఈ క్వశ్చన్ చాలా మందికి ఉండే. బట్ ఇది ఏమో అది రిలీజ్ అయిన తర్వాత చూసిన తర్వాత మనకి అవుట్పుట్ చూసిన తర్వాత ఓకే దీనికి ప్రమోషన్స్ అవసరం లేదు, ట్రైలర్ ఒక్కటి చాలు, Prabhas is the one and only promotion అని చెప్పి అనుకోవచ్చు. లేదా మనం అనుకున్నట్టే రిజల్ట్ వేరే విధంగా వస్తే ప్రమోషన్స్ ఎందుకు వేస్ట్ అని చెప్పి ఆ ప్రొడ్యూసర్స్ అనుకొని ఉండొచ్చు.
రెండు ట్రైలర్ చూసిన తర్వాత ఒక ముక్కలో salaar గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాం ఇక.
ఏమనిపించింది? వెయిట్ చేయాలనిపించింది మూవీ కోసం?
యా, డెఫినెట్లీ చూడాలనిపించింది, ఇక హైప్ పెరిగిందనమాట.
ఓకే, వస్తే చూద్దాం. Thank you.